Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇక్కడ చూడండి, దీపు అయితే లేచాడు. లేచి ఒక అర్ధ గంట అయితే అవుతుంది. ఇక బ్రష్ చేసుకున్నాడు, ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాడు, ఇంకా స్నానం చేయలేదు. నానా దీపు ఏం చేసినావు? పొద్దున్నే బొమ్మ తీసావా? ఏది నీ చూపి, బైక్ చూపి. ఆ బొమ్మలు కాదే, ఈ బైక్ బైక్ చూపి. అబ్బా ఎంత పెద్దగా ఉంది. ఇస్తావా ఎవరికైనా? ఇయ్యవా? కుశాలకి ఇస్తావా? మా చెల్లెలు కొడుకండి కుశాల్ అంటే. దీపు హాయ్ చెప్పు.
హాయ్.
Good morning. గట్టిగా.
కమాలి.
ఏం చేస్తావు? ఆకలేస్తుందా? ఆకలేస్తుందా? ఇప్పుడు చాయ్ ఇవ్వను, ప్రస్తుతానికి జావ తాగేసాయి, సరేనా?
చాయ్.
చాయ్ తర్వాత ఇస్తాను, జావ తాగే ప్రస్తుతానికి, సరేనా? అయితే ఈరోజు చోడిపిండి అంబలి అని కూడా అంటామండి, మేము అంబలి అంటాము. రాగి పిండితో చేసేది అంబలి జావ అనమాట. ఇందులో పెరుగు కానీ పాలు కానీ కూడా వేసుకోవచ్చు. ఆల్రెడీ ట్యాబ్లెట్ వేసేసుకున్నాడు కాబట్టి జావ ఇచ్చేస్తున్నా. ఇగో తీసుకో, తాగేసిన తర్వాత చాయ్ ఇస్తా, ఓకేనా? ఓకే అండి, మీ అందరి వర్క్స్ అయ్యాయా లేదా? వన్ సెకండ్, గుడ్ మార్నింగ్ అందరికీ. చాయ్లు టిఫిన్లు అన్నీ అయ్యాయా లేదా? మాదైతే అవుతున్నాయి, వర్క్స్ అయితే అవుతున్నాయి. ఇక్కడ దీపు అయితే జావ తాగేస్తున్నాడు. ఓకేనా నాన్న, బాయ్ చెప్పు. బాయ్ అండి. మా దీపు వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి.